సామాజిక సేవాకర్త అల్లావుద్దీన్ ఆధ్వర్యంలో పట్టణంలోని ఉర్దూ మీడియం స్కూల్లో పిల్లలకు ఫ్యాన్లు, పుస్తకాలు, బ్యాగుల పంపిణీ కార్యక్రమానికి వన్ టౌన్ సిఐ వేంరెడ్డి రాజశేఖర్ రెడ్డి విచ్చేసి అందజేశారు. ఈ సందర్భంగా సామాజిక సేవాకర్త అల్లావుద్దీన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు సిఐ వేంరెడ్డి రాజశేఖర్ రెడ్డి వారికి అభినందనలు తెలియజేశారు.
సామాజిక సేవాకర్త అల్లావుద్దీన్ ఆధ్వర్యంలో పట్టణంలోనే ఉర్దూ మీడియం స్కూల్లో పిల్లలకు ఫ్యాన్లు, పుస్తకాలు, బ్యాగుల పంపిణీ కార్యక్రమానికి వన్ టౌన్ సిఐ వేమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి విచ్చేసి అందజేశారు. ఈ సందర్భంగా సామాజిక సేవాకర్త అల్లావుద్దీన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు సిఐ వేమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వారికి అభినందనలు తెలియజేశారు. కార్యక్రమానికి నిర్వహించిన అల్లావుద్దీన్కి పాఠశాల సిబ్బంది అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో one town S I Shankar, school head master Lalithadevi, J B S H M Padmakumari, కార్యకర్త M D Sharif, primary school H M Abi Mohammed Zubair, ఉపాధ్యాయులు ఎలాద్రి, సుశీల, కానిస్టేబుల్ శ్రీకాంత్, షకీల, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.